అది మధ్యలో ఒకటి ఉంది, అది తీయమని చెప్పి.
అంటే తీసేయమంటారా?
అదే
ఓకే, అది చూసేద్దాం ఎన్ని
అక్కడ ఒకటి పోల్ తీసేయాలి. నిన్న చెప్పిన మన అనిల్ చేసి ఫస్ట్ ఫస్ట్ కాకుండా సెకండ్.
వాళ్ళకి
ఒకటి టవర్ దగ్గర
క్లీనింగ్ బాగా జరిగింది.
మున్సిపల్ లెవెల్ కూడా 2-3 మెంబర్స్ ఎలాంటి ఇబ్బంది లేకుండా.
ఎప్పటి వరకు మేము చేసినా
పైన
ఎన్ని ఉన్నాయి చెప్పండి కమిషనర్ గారు?
ఈ 1 టన్ తట్టు క్యారీ
8 ఉన్నాయా?
థర్మోకోలే
సో దాంట్లో ఎంతమంది ఉన్నారు? ఇద్దరు ఉన్నారా? ఇద్దరు ఉంటారా?
ఇద్దరు.
మరి వాళ్ళ లైఫ్ జాకెట్
పెద్దదైతే నలుగురు
ఈ పైన వాళ్ళు వేసుకుంటారు.
వేసుకోరా?
పైన ఇది ఉన్నాయి కదా.
ఇప్పుడు లేదు కదా.
వాళ్ళే
కాంట్రాక్టర్ గారు
They should be have wearing life jacket.
ఉన్నారా?
అంటే దీంట్లో వేరే అలో లేదు.
వీళ్ళకి లైఫ్ జాకెట్స్ అలా ఉన్నాయి.
వాళ్ళు స్విమ్మర్.
వాళ్ళు స్విమ్మర్స్. అంటే నేనేమంటున్నానంటే సరే వాళ్ళకి అవసరం లేదు. సార్ ఏమంటున్నారంటే ఎవరైనా ఇబ్బంది అవుతే వాళ్ళకి లైఫ్ జాకెట్స్ ఇవ్వడం.
ఎప్పుడైనా వాళ్ళు వేర్ చేస్తారా?
సరే తెప్పించి అయితే బెటర్.
ఎవరు సార్ దీని కాంట్రాక్టర్?
క్యాపిటల్ లేదంటే
కలెక్టర్.
12 ఫీట్ వరకు క్యారీ చేస్తుంది. అబౌట్ 12 ఫీట్ అని తుమ్ము కాడికి ట్రైన్ తీసుకుంటారు.
ఓ లేదంటే ఓ నాలుగైదు ఒకసారి వచ్చినాయి.
చిన్న చిన్న
చిన్న చిన్న పెట్టి రిటర్న్ పెట్టి తీసుకెళ్ళి.
ఇక్కడ వరకు వెళ్తారు.
మధ్య సైడ్ ఆ సైడ్ ఎక్కువ.
కొంచెం
8 ఫీట్ విగ్రహం అది బరువు కూడా ఎక్కువ ఉంటాయి కదా, వాళ్ళ ఇద్దరు పుష్ చేయడానికి సిద్ధం ఉంటారా?
ఏమంటావు?
అక్కడ రోడ్డు దగ్గరే +1 or 2 వస్తారు.
లాస్ట్ 5 మ్యాక్స్ 5 వస్తుంది.
పెద్ద విగ్రహం 4-5 మెంబర్స్ వచ్చి
పెద్ద విగ్రహం ఉంటే వాళ్ళు
అయినా లోపలికి ఎవరు పోరు, ఇక్కడ వరకే వస్తారు,
గాడి వరకే సార్, వాళ్ళు కూడా ఆ క్రేన్ వరకే. క్రేన్ వాళ్ళ
ఏముండదు, ఏముండదు, జీరో.
పొట్టడా ఊర్రా.
70%.
అక్కడ ప్రిపేర్ చేస్తారు సార్. ఇటు సైడ్ 2, ఇటు సైడ్ 2 ఉంటాయి. రెండు క్రేన్లు అటు ఫోన్ చేస్తారు. అక్కడ డైరెక్ట్ తీసి వాటి మీద పెట్టారు. రెండు ఇటు సైడ్.
5 వస్తుంది. 4 అది రత్న 47.
మొన్న తీసినావా లేదా?
ఇక్కడికి వెళ్ళి వచ్చే వరకు లేట్ అవుతుంది. ఇప్పుడు ఎక్కడైనా చేసుకోవచ్చు.
అవును.
బ్యాగ్స్ ఉన్నాయి కదా, బ్యాగ్ దగ్గర.
ఫస్ట్
అంటే కొన్ని
చిన్న చిన్నవి అక్కడ వేస్తారు కదా, సో ఇవి పెద్ద ఇటు కోసం కదా.
పెద్ద అంటే సాయంత్రమే, చిన్న అక్కడ
ఇది మొత్తం క్లీన్ చేసి బాగుంది.
రేపు 10 వరకు టోటల్గా అన్ని
రేపు పడుతుంది. రేపు ఒక 50 మొత్తం 3.
రేపు మార్నింగ్ 10 వరకు టోటల్ చేస్తాం.
రేపు ఇది మొత్తం క్లీన్
5 to
చిన్న అక్కడ
చేసి బాగుంది.
రేపు 10 వరకు టోటల్గా అన్ని
రేపు పడుతుంది. రేపు ఒక 50 మొత్తం 3.
రేపు మార్నింగ్ 10 వరకు టోటల్ చేస్తాం.
రేపు
5 to 5 hours అయిపోతుంది.
About 20 వరకు అంతే అంతే.
చెప్పకుండా వేరే.
అంత ట్రోల్ చేస్తారు గణపతి మధ్యలో పెట్టుకుని.
మన తరఫు నుంచి అన్ని డెవలప్మెంట్ ప్రోగ్రామ్ రెడీ ఉంది. ప్రొసెషన్ రూట్ చూడడానికి సీసీటీవీ కమాండ్ కంట్రోల్ మనం పెట్టడం జరిగింది. బయట నుంచి ఫోర్స్ మనం సిటీ పీసీస్, ఈ కొత్త రిక్రూట్ పీసీస్ కూడా వస్తున్నారు. అండ్ ఇక్కడ మన రెస్క్యూ టీమ్ కూడా మనం పెడుతున్నాము. అన్నీ మంచిగా ఉండాలి అండ్ మన ఈ ప్రజలకి కోఆర్డినేషన్ కొంచెం కావాలి. అండ్ వాళ్ళు ఈ without any issues they should conduct it. అందరికీ విషెస్ మళ్ళీ and happy Vinayaka Chaturthi to all of them and conducted very peaceful. అదే రిక్వెస్ట్ మనం.
ఓవరాల్ డిస్ట్రిక్ట్లో ఎన్ని ఐడల్స్?
500 అయింది మన డిస్ట్రిక్ట్లో మోర్ దెన్ 3000.
Jagtial town.
సందర్భంగా కూడా మనకి విగ్రహాలు మూవ్మెంట్ అనేది రేపు ఎల్లుండి అనేది ఉంటుంది. సో అందుకని ఇక్కడ ప్రిపరేటరీ యాక్టివిటీస్ కోసం మనము వ్యూ చేయడానికి ఎస్పీ గారు, మేము, municipal chairperson, commissioner and DSP గారు అందరూ కూడా రావడం జరిగింది. అన్ని అరేంజ్మెంట్స్ దాదాపు ఎండింగ్కి వచ్చేసాయి. సుమారుగా 8 తెప్పలను రెడీ చేస్తున్నాం. అండ్ 52 మంది మనకి గజ ఈతగాళ్ళు అందరూ కూడా రెడీగా ఉంటున్నారు. 4 ప్రొక్లైనర్స్ని కూడా తీసుకోవడం జరిగింది. సో అన్నీ కూడా మనం రెడీగానే ఉన్నాం. అండ్ ఎస్పీ గారు కూడా ట్రాఫిక్ అంతా కూడా బ్లాక్ చేసి రూట్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకోవడం జరిగింది. సో మనకి పెద్దగా ఇష్యూస్ ఏమి ఉండవు. అన్నీ కూడా ప్రశాంతంగా అండ్ పీస్ఫుల్గా మేము will close ఈ నిమజ్జనం.